వెంకటగిరి నియోజకవర్గ కార్యదర్శిని. ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భావ దినోత్సవం తొంభై రెండో తొంభై ఆరవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు వెంకటగిరి మున్సిపాలిటీ పరిధి are RTC bus stand దగ్గర జెండా ఆవిష్కరణను చేపట్టడం జరిగింది. అయితే భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భావించినప్పటి నుంచి అశేష త్యాగాలు చేసినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీది. అలాగే అప్పట్లో తెలంగాణలో రజాకారులకి వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా, పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాటాలు చేసి విజయాలు సాధించినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీది. అలాగే అక్కడ ఉండేటటువంటి భూస్వాములనైతేనేమి, అక్కడ ఉండేటటువంటి నైజాం నిరంకుశులనైతేనేమి వ్యతిరేకి వ్యతిరేకించి అక్కడ ఉండేటటువంటి దొరల్ని, దేశముఖుల్ని తరిమి కొట్టి లక్షలాది ఎకరాలని భూముల్ని పేదలకు పంచినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీది. అట్లాగే వాంచందరాన్ని కాళ్ళు మొక్కుతానని అని పలికేటటువంటి బడుగు జీవులతో బందూకుల్ని పట్టించి గిరిల్లా రైతాంగ పోరాటాన్ని నడిపినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీది. అట్లాగే నిజాం నిరంకుశ పాలన, వెట్టి చాకరీకి వ్యతిరేకంగా సాయుధ పోరాటాన్ని నడిపి గ్రామాల్ని విముక్తి చేసినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీది. అట్లాగే తెలంగాణలో నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా మహా ఉద్యమాన్ని నడిపి నాలుగు వేల గ్రామాల్ని విముక్తి చేసి పది లక్షల ఎకరాల భూముల్ని పేదలకు పంచినటువంటి ఘన చరిత్ర కమ్యూనిస్టు పార్టీది. అట్లాగే ఆ మహా ఉద్యమంలో నాలుగు వేల ఐదు వందల మంది కమ్యూనిస్టులు ప్రాణాలు అర్పించినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీది. అట్లాగే కమ్యూనిస్టు పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ప్రజల హక్కుల కోసం, కార్మికుల హక్కుల కోసం నిరంతరం పోరాటాలు చేస్తూనే ఉంది. అట్లాగే స్వాతంత్ర్య ఉద్యమంలో ఆ కాలంలో ఎంతోమంది విప్లవకారుల్ని తీర్చిదిద్దినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీది. ఇప్పుడు కూడా అప్పట్లో స్వాతంత్రోద్యమంలో స్వాతంత్రం కోసం సంపూర్ణ స్వతంత్రం కావాలని చెప్పేసి అనేక పోరాటాలు చేసినటువంటి చరిత్ర, మొక్కవని దీక్షతో పోరాటం చేసినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీది. అలాగే ఇప్పుడు కూడా కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భావం ఆవిర్భవించినప్పటి నుంచి ఇప్పుడు కూడా మన దేశ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తూ పోషిస్తున్నటువంటి చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీది. కమ్యూనిస్ట్ కమ్యూనిస్టు పార్టీ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక త్యాగాలు చేసి అనేక మంది అమరు అమరులైనటువంటి పరిస్థితి, వాళ్ళు దారపోసినటువంటి అమరులైనటువంటి వాళ్ళ ప్రాణ త్యాగాలు వృధా కావు. వారి వారి ఆశయం కోసం, వారు ఏ ఆశయం కోసం అయితే, ఏ లక్ష్యం కోసం అయితే ప్రాణత్యాగం చేశారో ఆ ఆశయాల్ని ముందుకు తీసుకుపోతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే దోపిడీ లేని, అవినీతి లేని సమసమాజ స్థాపనే లక్ష్యంగా సమాజ మార్పు కోసం నిరంతరం ఉద్యమాల్ని నిర్మించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ పద్ధతుల్లో ఉద్యమాల్ని నిర్మిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.